డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా sangareddy జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు అశ్వంత్ ఆధ్వర్యంలో స్థానిక బీజేపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అంబేద్కర్ చేసిన సేవలు మరువలేనివని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ నాయకులు జగన్, హనుమంత్ రెడ్డి, ఎల్లయ్య, ప్రశాంత్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లా ఆఫీస్లో DR.BRఅంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా పార్టీ ఆఫీస్లో మరి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని మండలాల కేంద్రాలలో కూడా ఈరోజు వర్ధంతి చేస్తూ ఉన్నాం. దీంతోపాటు ఇక్కడ sangareddy జిల్లా ఆఫీస్లో కూడా వర్ధంతి ప్రోగ్రాం జరగడం జరుగుతుంది.
DR.BRఅంబేద్కర్ గారి 66వ వర్ధంతి ఈరోజు ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు యశ్వంత్ గారి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. మరి అంబేద్కర్ గారి జీవితంలో మరి ఆయన ఎనలేని సేవలు ఈ దేశానికి అందించి ఒక ఎస్సీలకే కాకుండా బీసీలకు, ఓసీలకు, ఓసీలలో కూడా పేదలకు, మైనార్టీలకు అందరికీ కూడా మరి ఈ రాజ్యాంగాన్ని రూపొందించి మనకు ముందు పెట్టడం జరిగింది. ఈ రాజ్యాంగం వల్లే ఈరోజు దేశం ఇంత సుపన్నంగా ముందుకు పోతూ ఉన్నది. కానీ ఇలా ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా అంబేద్కర్ను ఒక ఓటు బ్యాంక్గానే ఇలా అంబేద్కర్ను చూపించి ఓన్లీ దళితులకు నాయకుడిగానే ఇలా అంబేద్కర్ను ఈ కాంగ్రెస్ కావచ్చు, మిగతా పార్టీలు మరి ముద్రేయడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత వాజ్పేయి గారి ఆధ్వర్యంలో మరి కనీసము 70 ఏళ్ళు పాలించిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం పార్లమెంటు హాల్లో అంబేద్కర్ బొమ్మ పెట్టలే. ఈ దేశానికి దిశ నిదేశ ఇచ్చిన, రాజ్యాంగాన్ని ఇచ్చిన మహనీయుడు, ఆయన బొమ్మ కూడా మరి పార్లమెంట్లో లేకుంటే అప్పుడు వాజ్పేయి గారు మరి అప్పుడు మన జాతీయ అధ్యక్షుడు ఉన్న మన తెలంగాణకు సంబంధించిన లక్ష్మణ్, మన బంగారు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మనము ఆయన నిలువెత్తు ఫోటోను పార్లమెంట్లో పెట్టిన ఘనత భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ఇలా ఓటు బ్యాంక్ అయిన ఆయన పుట్టిన స్థలము, చనిపోయిన స్థలము, ఆయన పెరిగింది, చదివింది పంచతీర్థాలుగా భారతీయ జనతా పార్టీ ఇలా ఆయన అభివృద్ధి చేస్తూ ఉంది. ఇలా దళితులకు బీజేపీ వ్యతిరేకం అంటున్నాడు. ఇలా మోడీ వచ్చిండు రిజర్వేషన్ తీసేస్తున్నాడు. అరే నాయన, రిజర్వేషన్ తీసేస్తే ఈబీసీలకు రిజర్వేషన్ ఎందుకు ఇస్తాడు? ఇలా మీకు తెలివి ఉన్నదా? 70 ఏళ్ళు పాలించి కనీసం రాజ్యాంగ దినోత్సవాన్ని మీరు జరపలేకపోయారు. ఇలా మోడీ గారు వచ్చిన తర్వాత రాజ్యాంగ దినోత్సవాన్ని మరి జరపాలని దానికోసం 2 రోజులు కేటాయించి మరి పార్లమెంట్లో చర్చ జరిపి మరి దేశంలో ఉన్న మహిళలందరినీ మరి దాని మీద చర్చ జరిపించే విధంగా చూసి మరి ఇలా ప్రతి సంవత్సరం మరి ఏదైతే రాజ్యాంగ దినోత్సవం జరుపుతూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీ జరుపుతూ ఉన్నాం. ఇలా అంబేద్కర్ను ఆదరించిందంటే భారతీయ జనతా పార్టీ ఆయన మహనీయుడిగా గుర్తించి ఇలా పార్లమెంట్లో మోడీ గారు వచ్చిన తర్వాత నిలువెత్తు విగ్రహాన్ని పార్లమెంట్లో పెట్టిన ఘనత భారతీయ జనతా పార్టీ. కానీ ఇలా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు బీజేపీ. ఖబర్దార్ మేము తెలియజేస్తున్నాం. ఇలా కేసీఆర్ కూడా రాష్ట్రంలో మరి ఏదైతే పంజాగుట్టలో అంబేద్కర్ విగ్రహాన్ని పెడితే ఇలా అది డిహెచ్ఎంసీ బండిలో వేసుకుపోయి ఇలా అంబేద్కర్ను అవమానపరిచాడు. ఇలా ఆయన నేను సెక్రటరియట్ అంబేద్కర్ పేరు పెడుతున్నా అంటుడు. ఖబర్దార్ కేసీఆర్, నువ్వు ఖచ్చితంగా పంజాగుట్ట చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిన తర్వాతనే నువ్వు సెక్రటరియట్ పేరు పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.